అందరికీ నమస్తే ఫ్రెండ్స్. స్వాధ్యాయంలో భాగంగా IRRITATION బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాం కదా ఫ్రెండ్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే IRRITATION book రచయిత అయిన TORKAM SARAYDARIAN గారికి నా ఆత్మ ప్రణామాలు ఫ్రెండ్స్. ఇంకా చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం. పార్ట్ 23. ప్రశాంతత హృదయానికి పోషణనిస్తుంది. ఆత్మ హృదయంలో లంగరు వేస్తుంది. ప్రశాంతతతో పోషించబడిన ఆత్మ నిర్మల జ్వాలలా వెలుగుతుంది. వాస్తవంలో ఆత్మ హృదయకారపు జ్వాల, దాని ప్రతిబింబమే ఆత్మ. ప్రశాంతత మన అంతర్సూర్యోదయం. ప్రతి ఒక్కరూ కనీసం ఒకరోజైనా చిరాకుకు గురి కాకుండా ఉండాలి. ప్రమాదకారక విషం శక్తి యొక్క ఎంతో ప్రధానమైన ప్రతిబింబాలను నాశనం చేస్తుంది. ఒక ప్రమాదకర స్ఫటికం అత్యంత ప్రధానమైన ఫలితాలను అస్పష్టంగా చేస్తుంది. ప్రమాదాన్ని పెరటి చెట్టుగా భావించకూడదు. దాని వాసన విస్తృతంగా వ్యాపించి ప్రవాహాలన్నింటినీ తగులబెడుతుంది. కనుక చిరాకుకు వ్యతిరేకంగా మాట్లాడడం అంటే మూర్ఖత్వం కాదు. వైద్యంతో స్వస్థత గురించి సంకేతం. అన్ని పర్యాయాల వలనే ఈ పరిగణను కూడా అత్యల్పమైన దానితో ప్రారంభించాలి. శరీరం నుంచి మనోశక్తి ప్రసరిస్తుంది. ప్రమాదకారకం అతి ముఖ్యమైన శక్తి ప్రతిబింబాలను నాశనం చేస్తుంది అని మౌర్య మాస్టర్ అంటారు. అందువల్ల అనేక మనోప్రయోగాలు విఫలమవుతాయి. అత్యంత సమర్థులు, మేధావులు అయిన వారు కూడా ఇతరులను శిష్యపదం వైపు మళ్లించి వారిలో సౌందర్యాన్ని వెలికి తీయలేరు. వారు ప్రకృతిలోని చిరాకు, ప్రమాదకర విషాలు వారిలోకి ఈ ప్రవాహాలు ప్రవహించకుండా నిరోధిస్తాయి. లేదా అది ఈ ప్రవాహాలను తిరస్కారం, ఉదాసీనత, మోసాలకు పాల్పడేటట్లు ప్రతికూల ఫలితాలను సృష్టిస్తుంది. గొప్ప దర్శనాలు, గొప్ప ఉత్తేజం కలిగి ఉండటం సాధ్యమే అయినా నిస్సారమైన జీవితం గడపడానికి కారణం శరీరంలో పేరుకున్న ప్రమాదకారక విషాలే.
చిరాకు పడే సందర్భాలు తగ్గే కొద్దీ సృజనాత్మకత పెంపొందుతుంది. చిరాకు లేని క్షణం సృజనాత్మకమైనది. అది అంతర్సౌందర్యం, సత్యం, మంచితనాల వాస్తవీకరణ. తమలో మొదలే విషం వారిని కలుషితం చేస్తున్నా సహించటం వల్ల విజయపదంలో ఉన్న గొప్ప కళాకారులు కూడా పతనమవుతారు. కళలను అనుకరించటం, పాశ్చాత్య సంగీతాలు, తీవ్ర శబ్దాలు కూడా పెద్ద మోతాదులో ప్రమాదకారకాలే. ఆ సంగీతం బారిన పడ్డవారు మాదక ద్రవ్యాలను ఉపయోగించి తమ చిరాకును జోకొడతారు. అది ఆ సంగీతం కంటే మరింత హానికరం. అవన్నీ కలిసి మరింత ప్రమాదకరంగా పరిణమిస్తాయి. కొన్ని సినిమాలు కూడా ప్రమాదకారకాలను ప్రోత్సహిస్తాయి. అందుకే ఆ దెయ్యాన్ని ఇంటి నుంచి తరిమేయాలి అని మౌర్య మాస్టర్ అంటారు. ఆ ప్రమాదకారకం అంతరాత్మ యొక్క నిజమైన సృజనాత్మక చర్యను, సజీవతను వెల్లడించే రేడియో ధార్మికతను నిరోధించటమే కాక శ్వేత శక్తులు ప్రవాహాన్ని కూడా వక్రీకరిస్తుంది. మానవాళి మొత్తం పై ప్రమాదపు పొర కమ్మినప్పుడు అధిష్టాన శక్తులు కానీ అదుపు చేయగల శక్తులు కానీ మానవాళి నుంచి సచేతన ప్రతిస్పందన వచ్చే పరిస్థితులు సృష్టించలేవు. మానవ చరిత్రలో అనేక జాతులు విచ్ఛిన్నమైన కారణం ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడితో స్టాప్ చేసుకొని రేపు మళ్ళీ కలుసుకుందాము. Thank you. Madhavi.